Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులకు కూడా ఎంతో మంచి ఫేమ్ వచ్చింది. అయితే ఈ సీరియల్లో రుద్రాణిగా నటిస్తున్న నటి పేరు షర్మిత గౌడ. అయితే తాజాగా వీరి ఫోటోలు నటన తెగ వైరల్ అవుతున్నాయి. అలాగే ఈ సీరియల్లో ధాన్యలక్ష్మిగా నటిస్తున్న నటి పేరు మాధురి. అయితే తాజాగా ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు ఓ బర్త్డే పార్టీకి హాజరయ్యారు. రుద్రాణి, ధాన్యలక్ష్మి అలాగే ధాన్యలక్ష్మి భర్త ముక్కు అవినాష్ కూడా ఈ బర్త్డే పార్టీలో కనిపించి సందడి చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.